Studio four news కి స్వాగతం. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని బ్రహ్మంగారి గుడి వెనుక బజారులో ఉన్న కోదాడ మండల కార్పొరేటర్ యూనియన్ ఆఫీసులో అధ్యక్షులు రేవూరి సత్యనారాయణ ఆధ్వర్యంలో నూతన సంవత్సర వేడుకలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఏఐటీయూసీ జిల్లా నాయకులు మేకల శ్రీను పాల్గొని కేక్ కటింగ్ చేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. వారు మాట్లాడుతూ ప్రతి ఒక్క కార్పెంటర్ ఐకమత్యం కలిసి ఉండాలని, ఈ నూతన సంవత్సరంలో మీ చేయబోయే కార్యక్రమంలో విజయవంతం కావాలన్నారు. ఈ కార్యక్రమంలో committee chairman Anjayyachari, working president Jillapalli Sridharachari, ప్రధాన కార్యదర్శి నెల్లూరు రమణాచారి, కోశాధికారి నంచల ఉపేంద్రాచారి, ఉపాధ్యక్షులు షేక్ అల్లాభిక్షం మరియు ఉపేంద్రాచారి, కోమరగిరి సతీష్ చారి, పర్వత రామాచారి, గజ్జల ఎలమందాచారి, బాణాల శ్రీనివాసాచారి, అనంతరపు ఘంటాచారి మరియు కార్యక్రమంలో కార్పొరేటర్ యూనియన్ సభ్యులు పాల్గొన్నారు.
షుగర్ తగ్గిద్దాంలే, షుగర్ తగ్గిద్దాం.
వాళ్ళు తిరగండి, మాదేముంది మేము.
సంవత్సరం
మేము ఎప్పుడు ఉండాలి? మిగిలిన పక్కకు పోతే ఇంకో ఇద్దరు
సంవత్సరానికి స్వాగతం పలుకుతూ కార్పెంటర్ సోదరులందరికీ మా షిరిడి షిరిడి సాయి ఐరన్ హార్డ్వేర్ తరఫున శుభాకాంక్షలు. ఈ బిల్డింగ్లో ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో జరగాలని ఆ భగవంతుడిని మనసారా ప్రార్థిస్తున్నాను. కానీ నాకు ఇక్కడ ఒక లోటు కనపడుతుంది. మీకు మాకు అందరికి కూడా పోతులూరి వీరబ్రహ్మం గారే అనే స్వామి అందరూ మధ్యలో ఉన్న దేవుడు. కానీ ఇక్కడ అసలు ఆ ఫోటో కనపట్టలే. కనపట్లో ఎప్పుడో మన ద్వారతాయుగం కానీ కలియుగం కానీ మనం పురాణాలు చెప్తుంటే బ్రహ్మంగారి గురించి చెప్తుంటే వింటున్నాం. ఇప్పుడు ప్రజెంట్గా మన మన అందరిలో కనిపిస్తుంది ఆయన ఒక భగవంతుడు స్వరూపుడని, ఆయన చెప్పినవన్నీ స్వచ్ఛాలని అవి ఇప్పుడు మన నిజాలుగా మన మన ముందు కనిపిస్తున్నాయి. అటువంటి వ్యక్తి మీరు మంచి ఫోటో మంచి అసలు ఆ మెట్లెక్కంగానే కనపడే విధంగా పెట్టాలని నా కోరిక. నేను ఒక ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాల కింద మీ అందరికీ పంచిన అటువంటి ఫోటోలు, దాన్ని మీరు బ్రహ్మంగారి ఫోటోని ఇది ఇక్కడ మంచిగా మంచి కాంతి వచ్చేటట్టు పెట్టుకోవాలని నా కోరిక.
సర్టిఫికేట్ నా ఫోటో ఒక్కటనే తీసినారా?
అతిరథ మహారథులకు, అధ్యక్షుల వారికి, కార్యదర్శి గారికి, మరి ఫౌండేషన్ కమిటీ వారికి, మరి ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు చేదు జ్ఞాపకాలను వదిలేసి తీపి జ్ఞాపకాలతో ఈరోజు రెండు వేల ఇరవై ఐదులో అడుగెడుతున్న సందర్భంగా మరి కార్పెంటర్ సోదరులందరికీ కూడా ఏఐటీయూసీ సూర్యాపేట జిల్లా కమిటీ పక్షాన అభినందన తెలియజేస్తూ నూతన సంవత్సర శుభాకాంక్షలతో welcome చెప్తూ మీ అందరూ రానున్న రోజుల్లో మరిన్ని కార్యక్రమాల ద్వారా మన సంఘాన్ని బలోపేతం చేయడం కోసం ప్రయత్నం చేయాలని, అందులో మీ
ఈ బిల్డింగు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి కూడా కృషి చేస్తూ ఈ రోజు వరకు కూడా భవన నిర్మాణం గత కమిటీ కొద్దిగా గత కమిటీ కొద్దిగా చేసుకుంటూ వారందరూ కూడా శాశ్వత కమిటీని సరిగా పట్టించుకోరో పట్టించుకోరో తర్వాత తెలియదు మాకు. కానీ మేము మాత్రం శాశ్వత కమిటీని సంపూర్ణంగా ఆహ్వానించి మాకంటూ అనుబంధ సంస్థ అయినటువంటి ఏఐటీసీ నాయకుల్ని మేకల సీన్ గారిని ఆహ్వానించి మరి ఇవాళ వాళ్ళందరి ఫోటోలు కూడా పది మంది
ఒక స్వీట్ రెండు.
మన విశ్వబ్రాహ్మణ కార్పెంటర్లు సోదరులకి అందరికీ నా నమస్కారం ఇచ్చి ఈరోజు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరూ కూడా ఇదే విధంగా మనం మాట్లాడుకొని ఎక్కువసేపు మాట్లాడద్దు, ఏ విషయాలు కూడా తెలియకుండా ఉండాలి. ఇది ఇది మన ఐక్యతగా మనం తీపి చేయించుకొని పోయే రోజు కాబట్టి ఇప్పుడు ఈరోజు ఏ సమస్యలు కూడా పరిష్కారం లేదు, మీటింగ్లు లేవు. ఇది ఐక్యతని తీపి తినిపించుకొని పోవటం కొరకే కానీ మనం.
పెద్దలు మేకల శ్రీనివాస్ గారికి, మరి మాజీ జనరల్ సెక్రటరీ విద్యాచారి గారికి, అనంతాచారి గారికి, అధ్యక్షుడు రేవూరి సత్యం గారికి, మరి అంజి గారికి, బ్రహ్మణాచారి గారికి, మన రామాచారి గారికి, మనోడు అందరికి కూడా నేను చెప్పేది ఏంటంటే ఒక్కటే, ఇవాళ ఈ కొత్త సంవత్సరంలో మీరు మంచిగా ఈ కార్యక్రమం తలపెట్టినందుకు మీ అందరు కూడా నా మనస్ఫూర్తిగా ఉదయపూర్వక నమస్కారాలు చేస్తున్నా మీకు. నేను ఇంతటితో నాకు సెలవిస్తున్నా, నేను ముగిస్తున్నాను.
ఆవిష్కరించడం జరిగింది. ఈ భవనం కొన్ని సమస్యల కోసమే వస్తారు తప్ప ఫస్ట్ తారీఖు నాడు రావాలి పోవాలి మన బాధ్యత అనేది అయితే ఎవరు రావట్లేదు. ఈ పాంప్లెట్ ఇది ఇది ఐదోసారి కొట్టేయటం. దీని మీద ఏమని ఉంటుందంటే ఇది మనమంతా ఒకటే కుటుంబం, మనకంటూ సొంత భవనం ఉంది, మన సమస్యల్ని మనమే పరిష్కరించుకుందాం అని అంటుంది తప్ప ఆ పరిష్కరించే రోజే వెయ్యి రూపాయలు కడదామని అని వస్తారు తప్ప ఇప్పుడు ఇందులో ఈ మేము వచ్చిన కమిటీ ఆరు నెలలలో సుమారు పదిహేను సమస్యలు పరిష్కరించినాం. అందులో ఐదుటికి గత కమిటీ రెండు వేలు ఉంటే ఈ సంవత్సరం కొత్త కమిటీ వెయ్యి రూపాయలే చలానా తీసుకుంది. గత కమిటీ వంద రూపాయల చలానా ఉంటే మేము యాభై రూపాయలే తీసుకుంటున్నాం. ఇది కొత్త సంవత్సరం సందర్భంగా.
నెక్స్ట్ మీ తర్వాత మళ్ళీ జనరేషన్ ఉంటుంది. కావున ప్రతి ఒక్క కార్పెంటర్ కూడా ఈ భవనాన్ని ఉపయోగించుకోవాలి. ఇంకా ముందు భవిష్యత్తులో ఈ భవనాన్ని మనకి వివిధ వివిధ పెళ్లి కార్యక్రమాలకి, మనకి శుభకార్యాలు జరిపించడానికి కూడా కమిటీ ఆమోదం తెలుపుతుంది. మనం కిరాయిలలో ఉంటున్నాం, మన పిల్లల భవిష్యత్తులో వేరే ఇళ్ళలో పెళ్లిళ్ళు చేయాలంటే అధిక ఖర్చుతో కూడుకుంటుంది. భవిష్యత్తులో ఈ బిల్డింగు మన కార్పెంటర్ సభ్యత్వం ఉన్నట్లయితే మన పిల్లల శుభకార్యాలు కూడా ఇందులో జరుపుకోవడానికి కూడా వాళ్ళు అంగీకరిస్తున్నారు. అది కూడా మీ అందరి దృష్టిలో కృషి పెట్టుకొని ఈ కమిటీ అనేది మీకోసం పోరాడుతుంది కమిటీ, కానీ కమిటీ సభ్యులు వాళ్ళ కార్యవర్గం కోసం పోరాడేది కాదు. ఎప్పుడైనా కార్పెంటర్ సోదరులు గుర్తించండి. కార్పెంటర్ యూనియన్ అనేది కా ప్రతి ఒక్క కార్పెంటర్ సోదరు కోసం పనిచేస్తుంది. కామెంట్స్ కోసం నిలయం కాదు ఈ భవనం.